లో కూడా మీడియా మిత్రుల పాత్ర ఎంతో ఉంది. దానికి మీ అందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఒకసారి బాపట్ల ప్రజలందరికీ నేను విన్నవించుకునేది ఒకటే, కాంగ్రెస్ పార్టీ తరఫున నేను నిలబడ్డాను ఎమ్మెల్యే అభ్యర్థిగా. మిమ్మల్ని అందరినీ అర్థిస్తున్నాను, అభ్యర్థిస్తున్నాను, అభివృద్ధి వైపు నడిపిద్దాం మీరందరూ నాతో పాటు ఉంటే అని మీ ద్వారా తెలియజేసుకుంటూ, కాంగ్రెస్ మేనిఫెస్టో తొమ్మిది గ్యారంటీలు ఇచ్చింది. దాన్ని అందరికీ తెలుసు, ప్రజల్లో కూడా అది విస్తృతంగా వెళ్ళటం జరిగింది. అదేవిధంగా బాపట్లో కాంగ్రెస్ అభ్యర్థిగా నేను బాపట్ల వరకు కాంగ్రెస్ పార్టీ తరపునే అభ్యర్థిగా గంటా అంజి బాబు అనే నేను బాపట్ల ప్రాంతం వరకు ఒక మేనిఫెస్టో లాగా నేను ఈ పని చేయగలుగుతానని మీ ద్వారా ప్రజలకు తెలియజే తెలియజేసుకుంటున్నాను. ముందుగా ఏంటంటే, నేను ప్రజాసేవ కోసమే రాజకీయాల్లోకి వచ్చాను. ప్రజాసేవ చేయటం నా తక్షణ కర్తవ్యం. ఇప్పుడు అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను కాబట్టి ఎమ్మెల్యేగా వచ్చే నా జీతాన్ని సైతం ఈ నియోజకవర్గంలో అత్యంత బలహీనులుగా ఉండి మినిమం వాళ్ళ ఫ్యామిలీకి జరగని నియోజకవర్గ స్థాయిలో ప్రతి నెల ఇరవై మందికి నా జీతాన్ని కూడా వాళ్ళందరికీ ఒక కమిటీ ద్వారా పంచుతానని మీ ద్వారా ప్రజలకు తెలియజేసుకుంటున్నాను. రెండోది, బాపట్ల నియోజకవర్గంలో అవినీతి రహితమైన పరిపాలన అందించడమే నా ధ్యేయం. దానికి మీడియా మిత్రులు కానీ బాపట్ల ప్రజలు కానీ నాకు చే నేను ఎమ్మెల్యేగా ఎన్నికైతే నాకు చేయాల్సింది ఏంటంటే, నన్ను ఈ పోలీస్ ఆఫీసరో, ఈ ఎమ్మెల్యేనో, ఈ ఎం ఎంఆర్ఓనో, ఈ కౌన్సిలరో, లేకపోతే ఈ జడ్పీటీసీనో నన్ను లంచం అడిగాడని నా దగ్గరికి నా దృష్టికి వస్తే అతన్ని అదే రోజు అదే స్పాట్ వెళ్ళి నేను అధికారిని విచారించి తక్షణమే అవినీతి రహిత పరిపాలన బాపట్లో చేయటమే నా ఏకైక లక్ష్యమని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. దీంట్లో ఏ విధమైన రాజీ పడకుండా బాపట్ల నియోజకవర్గం అంటే అవినీతి రహితమైన నియోజకవర్గంగా రాష్ట్రం మొత్తంగా పేరు వచ్చే విధంగా నేను పరిపాలన కొనసాగిస్తానని మీ ద్వారా ప్రజలకు హామీ ఇస్తున్నాను.
అదేవిధంగా బాపట్ల ప్రజలకు కూడా ఒక విన్నపం చేస్తున్నాను. బాపట్ల ప్రజలు ఓటికి నోటికి అమ్ముడు పోకుండా ఒక నిజాయితీ గల కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించారా అని రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా నా విజయం మీరు చేకూరుస్తారని ప్రజలందరికీ తెలియజేసుకుంటున్నాను. ఒకసారి నిజాయితీ అయిన అభ్యర్థిని గెలిపిస్తే ఆ అభ్యర్థి అదే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా అదే పార్టీలో పరిపాలించే విధంగా నేను నిస్వార్థంగా పార్టీ మారకుండా ఎవరు సీఎం అయినా సరే ఆ ప్రభుత్వంతో బాపట్ల కోసం పోరాడి తగాదాడి ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తానని మీడియా ద్వారా ప్రజలందరికీ ఒకసారి విన్నవించుకుంటున్నాను. ఈ ప్రాంతంలో ఆక్వాకల్చర్ సంబంధించిన కొన్ని సమస్యలు ఉన్నాయి, రైతుకు సంబంధించిన కొన్ని సమస్యలు ఉన్నాయి, వరి సాగు కానీ కార్మికులకు సంబంధించిన సమస్యలు ఉన్నాయి. ఒక అవగాహన లాగా పెట్టి ప్రతి ప్రాంతంలో మిల్లర్ల అసోసియేషన్ కానీ కిరాణా మర్చెంట్ వాళ్ళకి కానీ అందరికీ చెప్తున్నా నేను, ప్రతి ఒక్క ప్రాంతంలోనూ అవినీతివంతమైన పరిపాలన ఈ ఐదు సంవత్సరాల్లో మనం చూసాం. ఎక్కడ ఒక వ్యక్తిని బెదిరించి అధికార పార్టీ దగ్గరికి రప్పించుకొని వాళ్ళని పీడించి లంచగొండిగా పరిపాలన సాగించిన ఈ ఐదు సంవత్సరాల ఎమ్మెల్యేని ఇంటికి పంపాల్సిన సమయం ఆసన్నమైంది. ఒకసారి గుర్తుపెట్టుకోండి. నేను నిజం చెబుతున్నా, మీరందరికీ మనసులో ఉండొచ్చు, మీరందరికీ మనసులో ఉండొచ్చు, కానీ నేను నిజాయితీగా మీ ముందుకు వచ్చి చెప్తున్నా. ప్రతిసారి గత ఐదు సంవత్సరాల నుండి మా కాంగ్రెస్ తరఫున మా కార్యకర్తలందరూ నేను సమయం వచ్చినప్పుడల్లా తీవ్రంగా ఖండిస్తున్నాం. కొంతమంది అధికారం కోసము, కొంతమంది మధ్య మధ్యలో ప్రెస్ మీట్లు పెట్టుండొచ్చు, కానీ ప్రశ్నించింది మాత్రం ఏకైక పార్టీ కాంగ్రెస్ అని నేను ఘంటాపథంగా చెబుతున్నాను. మీకు కూడా మీడియా మిత్రులకు కూడా తెలుసు, తెలుగుదేశం వాళ్ళు కూడా ప్రశ్నించాల, లాలూచీ పడ్డారు. ఈ ఎక్కడైనా ప్రజల పక్షాన ప్రశ్నిస్తుంది మాత్రం కాంగ్రెస్ పార్టీ అని ఒకసారి మీరు దయచేసి నిజాన్ని రాయండి. మీరు దానికి దీనికి నేను మిమ్మల్ని కించపరచలేదు, నిజాన్ని రాయండి. నిజమా కాదా, నేను చెప్పేది నిజమా కాదా, అది నిర్భయంగా రాయండి. లాలూచి పడ్డ మాట వాస్తవం కాదా తెలుగుదేశం వైసీపీ నాయకులు అని నేను సభాముఖంగా ఛాలెంజ్ చేసి అడుగుతున్నా. మేము ఎప్పుడూ ప్రశ్నిస్తున్నాం, ఎప్పుడూ ప్రజల పక్షాన ఉంటాం. ప్రజాసేవ చేయటమే కాంగ్రెస్ పార్టీ యొక్క ఏకైక లక్ష్యం. దాన్ని మాత్రం అదేవిధంగా ఈరోజు రకరకాల వాళ్ళు పార్టీలు మారుతున్నారు, వ్యాపారస్తులు అందరూ రకరకాల వేరు వేరు, అసలు ఏ రోజు ఏ పార్టీలో ఉంటున్నారో ఏ రోజు ఎటుపోతున్నారో తెలియని పరిస్థితి ఉంది. కానీ నిజాయితీగా ధైర్యంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకుల్ని మాత్రం ఎవడు టచ్ చేయలేని పరిస్థితిలో మా నాయకులు ప్రవర్తించడం నాకు ఎంతో గర్వంగా ఉంది ఈరోజు. నిజాయితీగా కాంగ్రెస్ పార్టీకి అసెంబ్లీ అభ్యర్థిగా నేను కాదు, మనస్ఫూర్తిగా కాంగ్రెస్ కుటుంబ సభ్యుడిగా చెబుతున్నాను. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ప్రజలు మన ఇంటికి వచ్చి మా నాయకులు అందరూ ఉన్న ఇక్కడ ఉన్న నాయకులందరూ నిలబడి వాళ్ళు ఎంత ప్రలోభం పెట్టినా ఒక్కడు కూడా పక్కకు చూడకుండా ఉన్నారు చూసారా. వాళ్ళకి నిజంగా యాచాప్ చెప్తున్నా నేను. ఇలాంటి నిజాయితీ పరులందరినీ సైన్యాన్ని కాంగ్రెస్ పార్టీని గెలిపించి వాళ్ళకి ధైర్యాన్ని నూరిపోయాల్సిన ప్రజలకి ఒకసారి విన్నవించుకుంటున్నాను. దయచేసి ఒకసారి ఆలోచన చేయండి. మూడు రోజుల్లో మీరు వేసే ఓటు ఈ ఐదు సంవత్సరాలు, రాబోయే ఐదు సంవత్సరాల్లో మీ యొక్క భవిష్యత్తుని, అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లాల్సిన సరైన నాయకుడిని ఎన్నుకోండి. నిత్యం ప్రజల్లో ఉన్న నాయకుడిని ఎన్నుకోండి. వ్యాపారాలు చేసుకునే వాళ్ళని ఎన్నుకోబాకండి, లంచగొండిని ఎన్నుకోబాకండి, లాలూచి పడే వాళ్ళని ఎన్నుకోబాకండి, అవకాశం కోసం పార్టీలు మారే వాళ్ళని ఎన్నుకోబాకండి. నిజాయితీగా ఒక పార్టీ వైపు నిలబడ్డవాడే నిజాయితీ పడిన నేను భావిస్తున్నాను. అదేవిధంగా నాతో పాటు ఉన్న ప్రతి కాంగ్రెస్ కార్యకర్త అందరినీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
ఎన్నో నెంబర్ చెప్పారు. Ballot ballot ballot.
Okay sir. Voter మహాశయులందరికీ బాపట్లని అభివృద్ధి పదంలో నెంబర్ వన్గా చేస్తాను. బ్యాలెట్ పేపర్లో కూడా నాది నెంబర్ వన్నే. నెంబర్ వన్కి వేసి మేమంతా ఒకటే, ఒకటో నెంబర్కే ఉన్నాం, మీరంతా ఒకటిగా ఉండాలని బాపట్ల ప్రజలను కోరుకుంటూ మీరు దయచేసి బ్యాలెట్ పేపర్లో ఒకటో నెంబర్కి వేసి, అదే జేడీ శీలం గారు పెద్దలు ఎంపీగా పోటీ చేశారు పన్నెండు సంవత్సరాలు. మనం ఎన్నుకోపోయినా అతను రాజ్యసభగా ఎన్నికయ్యి ఈ ప్రాంతంలో ఏ విధంగా అభివృద్ధి చేశారు, ఎన్నుకున్న ఇక్కడ ఈ ప్రాంత ఎంపీలు ఏ విధంగా మనల్ని కనీసం చుట్టం చూపుగా కూడా ఈ ప్రాంతం పర్యటించకుండా వాళ్ళు స్కీములు స్కాముల పేరుతో విజయవాడ, తాడేపల్లిలో ఎక్కడెక్కడో తిరుగుతూ ఎంపీ అంటే ఢిల్లీలో ల్యాబింగ్ ల్యాబింగ్ చేసుకునే వాళ్ళలాగా ఉన్న వాళ్ళకు ఓటేస్తారు. ఈ ప్రాంతంలో తిరుగుతూ మనం ఎన్నుకోపోయినా అతనికి వచ్చిన పదవిని దుర్వినియోగం చేయకుండా ఎక్కడ ఒక మచ్చ కూడా లేకుండా నిజాయితీగా కమ్యూనిటీ హాలు, వాటర్ ప్లాంట్లు, ఎడ్యుకేషన్ భవనాలు నిర్మించిన జేడీ శీలంక మీరు ఓటేస్తారో ఒకసారి ఆలోచన చేయండి. దయచేసి ఓటుకు నోటుకు అమ్ముడు పోతే ఐదు సంవత్సరాలు వాళ్ళ ఇంటి గడప కూడా మీరు టచ్ చేయలేరు. మేము గెలిచినా ఓడిపోయినా నిత్యం ప్రజలు మన ఇంట్లోనే ఉంటారు, మన అందరి ఇంట్లోనే ఉంటాం. ఇది కాంగ్రెస్ పార్టీ కార్యాలయము, మరి దేవాలయము, చర్చి, మసీద్ అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాకు తెలిసింది మూడే మతాలు, ఆ మూడు మతాలు మా జెండాలోనే ఉన్నాయి సమానంగా. అదేవిధంగా మేమందరం ప్రయత్నిస్తాం, ముందుకు తీసుకెళ్తాం కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తారని ఓసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇంకేమైనా ఉన్నాయా?